Hi guys, నమస్తే and welcome to Hit T V Health. ఈ రోజు మనతో పాటు డాక్టర్ అనిత గారు ఉన్నారు, న్యూట్రిషనిస్ట్. సో ఈ రోజు మనం మధుమేహం గురించి మాట్లాడదాం. అసలు డయాబెటీస్ ఎన్ని టైప్స్ ఆఫ్ డయాబెటీస్ ఉన్నాయి, అసలు ఎలాంటి డైట్ ప్లాన్ చేయాలో మరి మేడం గారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. హాయ్ అండి అనిత గారు, నమస్కారం and welcome to the show.
నమస్కారం. Thank you.
మొదటిగా అసలు డయాబెటీస్ అంటే ఏంటి, మధుమేహాన్ని గురించి మా కోసం.
ఎస్, సో డయాబెటీస్ అంటే ఏంటి అంటే మన బ్లడ్లో షుగర్ లెవెల్స్, గ్లూకోజ్ స్థాయిలు అనేది ఎక్కువ ఉండడం. మామూలుగా అయితే మనం ఫుడ్ తిన్నప్పుడు మన బ్లడ్లోకి వస్తున్న గ్లూకోజ్ని మన ప్యాన్క్రియస్, మన సెల్స్, మన liver రెగ్యులేట్ చేస్తాయి. కానీ ఎప్పుడైతే ఆ పనిలో ఇబ్బంది వస్తుంటుందో బాడీలో, బ్లడ్లో ఎక్కువ గ్లూకోజ్ ఉండిపోతూ ఉంటుంది. సో ఆ స్టేట్ని మనం డయాబెటీస్ అంటాము. కానీ డయాబెటీస్ అనేది సిక్నెస్ ఏం కాదు, డిజీజ్ ఏం కాదు, అది ఒక కండిషన్, బాడీలో వస్తున్న ఒక కండిషన్ అనమాట. మనం ఈజీగా మెయింటైన్ చేయొచ్చు దాన్ని.
రైట్ అనిత గారు, ఈ డయాబెటీస్లో కూడా టైప్స్ ఉన్నాయంట. సో ఎన్ని టైప్స్ ఆఫ్ డయాబెటీస్ ఉన్నాయండి?
సో ఫార్ అయితే త్రీ టైప్స్ అంటాం. ఒకటి కొంతమందికి ప్రెగ్నెన్సీ టైంలో వస్తుంటుంది, జెస్టేషనల్ డయాబెటీస్ అంటాం.
ఓకే.
అది షార్ట్ టర్మ్ అనమాట, వస్తుంది, డెలివరీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతుంది. So Other then that మనకి ఇంకొకటి లైక్ టైప్ వన్ డయాబెటీస్ అంటాం.
okay.
ఇది యూజువలీ బై బర్త్ వస్తుంది కొంతమందికి, లేదా వెరీ చైల్డ్హుడ్ ఏజ్లో లైక్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆ టైంలో. అండ్ కొంతమంది ఈవెన్ అడల్ట్ స్టేజ్లో కూడా డెవలప్ చేసుకోవచ్చు. ఎప్పుడు అంటే ఏదన్నా బాగా సీరియస్ హెల్త్కి గురయ్యారు, అలాంటప్పుడు లాట్ ఆఫ్ స్టెరాయిడ్స్ ఇట్లాంటివి యూస్ చేశారు. సో అలాంటప్పుడు కూడా ఈవెన్ అడల్ట్ స్టేజ్లో కూడా వస్తుంది టైప్ వన్ డయాబెటీస్. కానీ type one diabetes there is a genetic influence on that, and it once it comes దాన్ని మనం చేసుకో అంటే మనం రివర్స్ చేయలేము దాన్ని. ఎందుకు రివర్స్ చేయలేమంటే మన ఇన్సులిన్ అనేది తయారవ్వాలి. ఈ బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని రెగ్యులేట్ చేయడానికి ఇన్సులిన్ తయారవ్వాలి. సో వాళ్ళ బాడీలో అది తయారవ్వదు. బాడీ తయారు చేసుకున్నప్పుడు మనం బయట నుంచి ప్రొవైడ్ చేయాలి. సో అట్లా they need to take insulin shots and survive. The next వచ్చేసి టైప్ టూ డయాబెటీస్. ఇది life style, food habits changes వల్ల వచ్చేది. దీన్ని కంప్లీట్గా రివర్స్ చేయొచ్చు. దీని గురించి నేను this not a disease అంటున్నాను. Type two diabetes it's a condition. దీంతోపాటు ఈ మధ్య పీపుల్ మాట్లాడుతుంది ఏంటి అంటే point one point five diabetes అంటున్నారు. అంటే they are not in type two, not in type one, మధ్య స్టేజ్లో ఉన్నారు. ఇంకా ఫోర్ ఫైవ్ మంత్స్ లేదా టూ త్రీ ఇయర్స్లో they enter into type one diabetes. So ఇవి అనమాట <laughs> మనం యూజువల్.
అనిత గారు, అసలు ఈ డయాబెటీస్ అనేది ఎవరికి వస్తుంది? ఒక వయసు అనేది ఉంటుందా, లేదా చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, లేదా ఏజ్డ్ వాళ్ళకి, ఏ వయసు వారికి ఎక్కువగా వస్తుందంటారు?
అదే as I told right now, like type one diabetes, type two diabetes, gestational diabetes and point five diabetes ఇట్లా ఉన్నాయి. ఇవన్నీ ఏంటి అంటే ఎవరికైనా రావచ్చు యాజ్ ఎ సైడ్. కానీ టైప్ వన్ అనేది mostly it's a genetic influence కాబట్టి even kids can develop.
Oh
So మనకి టైప్ టూ డయాబెటీస్ కిడ్స్లో ఇంతవాటికి అంతగా లేదు, కానీ ఈ మధ్య కాలంలో వస్తుందన్నమాట. First case two point year two years ఉన్న ఒక కిడ్ టోక్యోలో టైప్ టూ డయాబెటీస్తో సఫర్ అయ్యారు.
ఓ
ఫస్ట్ కేస్, ప్రపంచంలోనే ఫస్ట్ కేస్ అది.
టూ ఇయర్స్ అంటే
Two years type two diabetes. Type one, yes, there are people type one వచ్చేవాళ్ళు చిన్నపిల్లలకు కూడా. సో ఎవరికైనా రావచ్చు. కానీ ఎవరు ఎక్కువగా రిస్క్ ఫ్యాక్టర్లో ఉంటారు అంటే పీపుల్ కొంచెం ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్నారు అంటే మనం ఏమనుకుంటాం మళ్ళీ ఇక్కడ అంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ వస్తుంది అనుకుంటాం. No, already they are into insulin resistance. అంటే వాళ్ళ బాడీలో ఈ షుగర్ లెవెల్స్ అనేది సరిగా మెయింటైన్ అవ్వట్లేదు. ఈ డయాబెటీస్కి వెళ్ళే ప్రాసెస్లో they become over weight over weight అవుతారు.
ఓకే.
సో అట్లా ఎనీబడి ఎవరైతే లైఫ్ స్టైల్ కరెక్ట్గా లేదు, లాట్ ఆఫ్ కార్బ్స్ ఇంటేక్ ఇస్తున్నారు, లాట్ ఆఫ్ ఫిజికల్ మూమెంట్ లేదు, అలాంటి వాళ్ళు ఎవరైనా డిస్పోజ్డ్ టు డయాబెటీస్ అనమాట. కానీ పీపుల్ విత్ ఓవర్ వెయిట్ వాళ్ళకి ఎక్కువ వస్తుంది. అండ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ మమ్మీ డాడీకి ఉంది అంటే ఫ్యామిలీలో ఆ డయాబెటిక్ హిస్టరీ రన్ అవుతుంది అంటే వాళ్ళకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంతే.
అనిత గారు, ఈ fatty liver కి కారణం డయాబెటీసే అంటారా?
ఓకే, సో ఇక్కడ కూడా చాలామంది అనుకుంటాం అట్లనే మనకి డయాబెటీస్ వస్తుంది దానివల్ల fatty liver వస్తుంది. నో, fatty liver వచ్చిన తర్వాత పీపుల్ డయాబెటీస్లోకి వెళ్తారు. అది ఎలా అంటే లైక్ మనకి ఇప్పుడు first we get in like lots of carbs మనం తింటూ ఉంటాం. సో ఇది ఎలా కన్వర్ట్ అవుతుంది బాడీలో అంటే గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. ఈ గ్లూకోజ్ని రెగ్యులేట్ చేయడానికి మనకి ఈ గ్లూకోజ్ని రెగ్యులేట్ చేయడానికి మనకి ప్యాన్క్రియాస్ ఉంది. ప్యాన్క్రియాస్ ఇన్సులిన్ అనే హార్మోన్ని తయారు చేస్తుంది. ఈ హార్మోన్ ఏం చేయాలి, బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని మెయింటైన్ చేయాలి. ఐదర్ సెల్స్కి ఇస్తే అది ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. ఏమన్నా మిగిలిపోయిన ఉంది గ్లూకోజ్, కొన్నిసార్లు మనం ఎక్కువ తింటాం రైట్, సో బాడీకి అవసరం లేనంత గ్లూకోజ్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు liver హెల్ప్ తీసుకొని దాన్ని ఫ్యాట్గా స్టోర్ చేస్తుంది. అంటే గ్లైకోజన్ స్టోర్స్ అంటాం, ఇమ్మీడియట్ ఎనర్జీ కోసం. ఇప్పుడు మన ఇంట్లో కావాల్సినంత అమౌంట్ పెట్టుకుంటాం, తర్వాతే బ్యాంక్లో డిపాజిట్ చేస్తాం. సో ఇంట్లో ఉన్న అమౌంట్ ఇమీడియట్గా వాడుకోవడానికి, right. So just like that liver కూడా కొంత గ్లూకోజ్ని గ్లైకోజన్ స్టోర్స్గా చేసుకుంటుంది, అంటే ఇమ్మీడియట్గా కన్వర్ట్ చేసుకోవడానికి. ఈ పరిస్థితి వచ్చిన తర్వాత కూడా మన బాడీలోకి వస్తున్న గ్లూకోజ్ని మనం తగ్గించలేదు, లేదా మన స్టోరేజ్ కెపాసిటీని పెంచుకోలేదు. గ్లూకోజ్ని మన బాడీ స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది ఎక్కడెక్కడ, మజిల్స్లో. మజిల్ బిల్డ్ చేసామంటే గ్లూకోజ్ ఖర్చు అయిపోతుంది అండ్ కొంత గ్లూకోజ్ కూడా స్టోర్ చేసుకుంటుంది ఇమ్మీడియట్ యూస్ కోసం. సో నేను గ్లూకోజ్ని తగ్గించట్లేదు లేదా నా స్టోరేజ్ కెపాసిటీని పెంచుకోవట్లేదు. అలాంటి టైంలో liver అనేది ఫోర్స్ చేయబడుతుంది. బాడీలోకి ఎక్కువ గ్లూకోజ్ వస్తుంది, అటు సెల్స్ రెగ్యులేట్ చేయట్లేదు, కానీ బ్లడ్లో ఉండకూడదు. అప్పుడు ఇన్సులిన్ ఈ liver మీద ఒత్తిడి పెడుతుంది అనమాట. సో liver ఈ గ్లూకోజ్ని ట్రైగ్లిజరైడ్స్ ఫ్యాట్గా కన్వర్ట్ చేసి దాన్ని బ్లడ్లో పెడుతుంది. అంటే అది లైక్ ఆ డబ్బులు బ్యాంకులో డిపాజిట్ చేసిన లాగనమాట. ఇదంతా అయిపోగా మిగిలితే then body will take from triglycerides తీసుకొని మళ్ళీ దాన్ని గ్లూకోజ్గా కన్వర్ట్ చేసుకొని మళ్ళీ దాన్ని ఎనర్జీగా మార్చుకుంటుంది. సో ఇట్లా సో ఈ ప్రాసెస్లో చాలామంది అనుకుంటున్నట్టు మనము డయాబెటీస్లో ఉండడం వల్ల మనకి fatty liver no, ఫ్యాట్ liver ఆ స్టోరేజ్ కెపాసిటీని కోల్పోయి తను ఇంకా ఎక్కువగా తన దగ్గర స్టోర్ చేసుకోలేనప్పుడు, అంటే గ్లైకోజన్ స్టోర్స్గా స్టోర్ చేసుకున్నప్పుడు దాన్ని ఫ్యాట్గా కన్వర్ట్ చేస్తుంది. ఈ ఫ్యాట్ ఎక్కడెక్కడ డిపాజిట్ అవుతుంది? liver సెల్స్లో, ప్యాన్క్రియాటిక్ సెల్స్లో, అంటే ఇన్సులిన్ తయారు చేసే బీటా సెల్స్లో, అట్లనే ట్రైగ్లిజరైడ్స్ ఫామ్లో. సో ఇట్లా అప్పుడు liver సెల్స్లో ఫ్యాట్ అక్యుములేట్ అవుతున్నప్పుడు then we get fatty liver. ఈ fatty liver వచ్చింది అంటే ఈ liver కూడా ఇప్పుడు గ్లూకోజ్ని మార్చే ఎబిలిటీని కోల్పోతుంది. సో అప్పుడు ఇంకా ఎక్కువ శాతం మనకి షుగర్ అనేది బ్లడ్లోనే ఉంటుంది and people remain in constant diabetes అనమాట. సో స్టోరేజ్ కెపాసిటీని అన్నా పెంచాలి, లేదా బాడీలోకి వస్తున్న గ్లూకోజ్ని అన్నా తగ్గించాలి. రెండిట్లో నేను ఏది చేయలేదు అంటే then for ever డయాబెటీస్లో ఉండడం ఖాయం ఎవరైనా.
సో అనిత గారు, ఇందాక మీరు అన్నట్టు ఒకవేళ డయాబెటీస్ వస్తే వెయిట్ గెయిన్ అవడం కానీ తగ్గడం కానీ జరుగుతుందంటారు. So on the spot weight gain అవుతున్నారు అంటే దానికి కారణం డయాబెటీసే అంటారా, లేదా ఇతరితర కారణాలు ఏమన్నా ఉండవచ్చా?
ఓకే, నేను అంటే ఇందాక చెప్పినట్టు మనకి ఎప్పుడైతే బాడీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం, ఎవరన్నా వెయిట్ పెరుగుతున్నారంటే ఫస్ట్ కారణం ఇన్సులిన్ రెసిస్టెన్స్. సో అదేంటి అంటే, సో మనం తిన్న ఫుడ్ని మన బాడీ వాడుకోవాలి. ఈ వాడుకునే ప్రాసెస్లో దాన్ని గ్లూకోజ్గా మార్చుకొని ఆ గ్లూకోజ్ని మన సెల్స్ తీసుకొని దాన్ని ఎనర్జీగా మారుస్తుంటాయి. ఓకే, ఇది జరిగేది. సో ఎప్పుడైతే నా బాడీ స్టోర్ చేసుకునే దానికంటే కూడా ఎక్కువ గ్లూకోజ్ నా బ్లడ్లోకి వస్తుందో సెల్స్ దాన్ని రెగ్యులేట్ చేయలేవు. సో they start resisting అనమాట. అంటే ఇన్సులిన్ వచ్చి ఈ బ్లడ్ ఈ బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని సెల్స్లోకి పంపించడానికి ట్రై చేస్తున్నా మన సెల్స్ రిజెక్ట్ చేస్తూ ఉంటాయి. ఎందుకంటే అవసరం లేదు. ఇప్పుడు మీ కడుపు నిండా అన్నం తిన్నారు, నేను మళ్ళీ పెడుతున్నానంటే మీరు తినలేరు కదా, right? So just like that మన సెల్స్ కూడా రిజెక్ట్ చేస్తూ ఉంటాయి. దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. సో ఒకసారి ఎనర్జీగా కన్వర్ట్ చేయాల్సిన పాత్లో కొంత డిస్టర్బెన్స్ వచ్చింది. సో మరి ఇప్పుడు ఎక్కడ పెడుతుంది బాడీ గ్లూకోజ్ని? సో కొవ్వుగా మార్చుకొని స్టోర్ చేసుకుంటుంది. సో ఈ ప్రాసెస్లో మనం వెయిట్ పెరుగుతూ ఉంటాం. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ వెయిట్ తగ్గుతారు అంటే మోస్ట్ ప్రాబ్లీ వెయిట్ తగ్గేది ఎవరంటే టైప్ వన్ డయాబెటీస్లో ఉన్నవాళ్ళు.
ఓకే, జెనెటిక్గా వచ్చేది అది.
ఓకే, జెనెటిక్గా వచ్చేది టైప్ వన్ డయాబెటీస్లో ఉన్నవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఒకటి బ్లడ్లో ఉండకూడదు, మెయింటైన్ చేయాలి. కానీ వాళ్ళకి ఇన్సులినే తయారవ్వట్లేదు, అంటే ఆ గ్లూకోజ్ని కన్వర్ట్ చేసే ఇన్సులినే తయారవ్వట్లేదు అనమాట. సో అలాంటప్పుడు వాళ్ళకి ఎప్పుడు కూడా బ్లడ్లో గ్లూకోజ్ ఉంటూనే ఉంటుంది, కానీ ఎనర్జీ ఉండదు. So they lose weight. So బాడీకి కావాలి, ఐదర్ నువ్వు ఫుడ్ నుంచి ఇస్తున్నప్పుడు దాన్ని ఎనర్జీగా మార్చుకొని బాడీ వాడుకుంటుంది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు టైప్ వన్ డయాబెటీస్లో ఉన్న వాళ్ళకి. అంటే it's like చాలా ఏళ్ళగా వాళ్ళు ఉండాలి టైప్ వన్ డయాబెటీస్లో. సో లేదా వెరీ లిటిల్ ఇన్సులిన్ తయారవుతూ ఉంటుంది, లేదా అసలు తయారవ్వదు అనమాట. అప్పుడు ఇన్సులిన్ ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉంటారు వాళ్ళు. సో ఇలాంటి వాళ్ళకి ఏంటి అంటే బాడీకి ఎనర్జీ రావట్లేదు కాబట్టి మజిల్స్ని కరిగించుకొని, అంటే మజిల్స్లో కూడా కొంత ఉంటుంది, సో దాన్ని కరిగించుకొని దాన్ని గ్లూకోజ్గా మార్చుకుంటుంది. ప్రోటీన్ డిసింటిగ్రేషన్ డిసింటిగ్రేషన్ జరుగుతుంది అనమాట. ఆ టైంలో వీళ్ళు వెయిట్ లాస్ అవుతారు.
కానీ ఎక్కువ శాతం టైప్ వన్లో ఉన్నవాళ్ళు. టైప్ టూలో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం పెరుగుతారు. కానీ it's again hundred percent కాదు. I had one or two cases type టూలో ఉన్నారు, బట్ స్టిల్ అండర్ వెయిట్ ఉన్నారు అనమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.